రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో ఉంది దేశపు ఎద్దు. చూస్తున్నారు కదా, నడక బాగా వివరాలు కూడా.
మంచిది.
ఏ జబర్దస్త్ ఉన్న దాంట్లో ఏముంది? పెద్ద ఏనా మీదేనా ఇది? ఒక్కటే ఉండదా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళతో అన్ని కలిపింది. ఏం చెప్పినారు రేటు? 85,000 ఫ్రెండ్స్, మరి 85,000 చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది సేద్యంలా?
ఎడం పక్క పోతుంది.
ఎడం పక్క గ్యారంటీనా? కుడి పక్క ఏమన్నా?
ఏ లేదు, ఎడం.
ఎడం పక్క అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలివి.
ఆ? హాలివి, కౌతాళం పక్క మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
99 89 26 51 53.
99 89 26 51 Last 53. Right. Friends, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సేద్యానికి గాను లెఫ్ట్ సైడ్ ఎడం పక్క మంచి భరోసా ఇస్తున్నారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.